మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు నామములో మీ అందరికీ శుభాలు కలుగునుగాక. ఈ రోజు నుంచి 40 రోజుల ఉపవాస ప్రార్థనలు ప్రారంభించబడినవి. మీ ప్రార్థన అవసరతలు తెలియచేయండి. అలాగే మీరు కూడా ఉపవాసం ఉండి దేవుని దగ్గర ప్రార్థించండి. మీ దుఃఖదినములను దేవుడే విడుదల కలుగు చేయబడును గాక. సమాధానముతో, కృపతో, ఆశీర్వాదముతో దేవాది దేవుడే మనల్ని నింపి కృపా సమృద్ధిని దయచేయబడును గాక. లేఖన భాగాలు తెరిచి కీర్తనలు 40వ కీర్తన 5వ వచనము, మా ఎడల నీకున్న తలంపులు బహువిస్తారములు. You have made a great plans for us, too many to list. Praise Lord. మన పట్ల మనకి ప్రణాళిక లేకపోవచ్చేమో, కానీ మనల్ని కలుగు చేసిన సృష్టికర్త అయిన దేవునికి ప్రణాళిక ఉన్నది, ఆలోచన ఉన్నది. నువ్వేం దిగులు పడాల్సిన అవసరం లేదు, బాధపడాల్సిన అవసరం లేదు. ఈ 40 రోజులు దేవుని దగ్గర ప్రార్థన చేయి. ప్రభువా, ఈ దుఃఖదినముల్లో నుంచి, ఈ బాధల్లో నుంచి, ఈ ఇబ్బందులోంచి నన్ను బయటపడే ప్రభువా, నేను వేదనకరమైన స్థితిలో వెళ్తున్నానని దేవుని దగ్గర మీరందరూ మొరపెట్టి ప్రార్థన చేయగలిగితే మీ బాధలన్నిటికీ కూడా తప్పకుండా నెమ్మది కలుగుతుంది. మనం చేస్తున్న ఈ పోరాటానికి విజయం పొందుకుంటామో, మన విశ్వాసానికి తగిన ప్రతిఫలం ఉంటుంది. దేవుని మీద నమ్మిక ఉంచండి. మీరు కూడా ఉపవాసం ఉండి దేవుని దగ్గర ప్రాకులాడుతూ ప్రార్థన చేస్తూ వెనుతెరగబాక నిలబడు. ఘనమైన కార్యాలు, బలమైన కార్యాలు, బలమైన సాక్ష్యాలు మీరు చెప్పడానికి అవకాశం ఉంటుంది. విశ్వాస జీవితంలో నా పట్ల దేవునికి ఏ ప్లానింగ్ లేదండి, నేను ఎందుకు పుట్టాను, ఎందుకు బ్రతుకుతున్నాను, ఎందుకు ముందుకు సాగుతున్నాను, ఎందుకు చదువుతున్నాను, ఎందుకు జాబ్ చేస్తున్నానో అని నువ్వు ఆలోచించాల్సిన అవసరం ఏం లేదు. దేవునికి నీ పట్ల ప్రణాళిక చాలా ఉన్నతంగా ఉంది, అది బహు విస్తారంగా ఉంది. వాటిని వివరించి చెప్పేదని అనుకుంటున్నా లెక్కకు మించిన ఆశీర్వాదాలు, మహోన్నతమైన కృప దేవుడు మన పట్ల జరిగిస్తాడంట. ఇస్తాను అని దేవుడే మాట్లాడుతూ ఉంటుంటే ఇంకా నువ్వెందుకంత కంగారు పడతావు? నువ్వు ఎదుర్కొంటున్న ఆర్థికపరమైన సమస్య కావచ్చు, రోగ సమస్యలు కావచ్చు, కుటుంబంలో నువ్వు ఏడుస్తూ కన్నీరు గారుస్తూ ప్రతిరోజు బాధపడుతున్న ప్రతి విషయం కూడా కావచ్చు, నీ ఎగ్జామ్స్ ప్రిపరేషన్ కావచ్చు, సీటు కోసం కావచ్చు, జాబ్ కోసం కావచ్చు, నువ్వు ఫేస్ చేస్తున్న ఇంటర్వ్యూస్ విషయంలో ఎందుకో పాస్టర్ గారు ముందుకు సాగలేకపోతున్నా, ఈ బాధ నుంచి నేను బయటపడలేకపోతున్నా, వివాహాలు జరగట్లేదండి, వయసు వచ్చేస్తున్న బిడ్డలు చూస్తున్నప్పుడు చాలా బాధ కలుగుతూ ఉంటుంది. వివాహాలు చేసిన తర్వాత కుటుంబంలో కోడళ్ళు, అల్లుళ్ళు వాళ్ళు చేస్తున్న ఇబ్బందికరమైన పరిస్థితులను బట్టి నేను కృంగిపోతున్నాను అనుకుంటున్నావేమో. దేవుడే విడుదల దయచేస్తాడు. మన పట్ల దేవునికి ఒక పర్పస్ ఉంది అన్న విషయాన్ని మనం ఎప్పుడూ మర్చిపోకూడదు. దేవుని దగ్గరే అడుగు, దేవుని దగ్గరే ప్రాకులాడు, ప్రభు దగ్గరే ప్రాధేయపడు. అడిగిన వాటిని ఇస్తాను అని చెప్పాడు కదా. దేవుని దగ్గరే 40 రోజులు కలిసి మనమందరం ప్రార్థన చేద్దాం. యాకోబు అడిగాడు, దేవా నన్ను ఆశీర్వదించవా, నన్ను దీవించవా, నీవు దీవిస్తేనే వెళ్తాను ప్రభువా అంటే యాకోబును దేవుడు దీవించినట్లుగా చూస్తాం, ఆశీర్వదించినట్లుగా చూస్తాం. మరి నువ్వు కూడా నా కుటుంబం దీవించబడాలని ప్రార్థన చేయొచ్చు కదా. నా కుటుంబం, నా బిడ్డలు, నాకు కలిగిన సమస్తం, నేను చేస్తున్న పని, నేను చేస్తున్న వ్యాపారంలో, నేను అడుగు పెడుతున్న ప్రతి స్థలంలో అది దీవెనకరంగా మార్చబడాలి. నా కుటుంబంలో చీకటి సంబంధమైన శక్తుల చేత, దురాత్మ సంబంధమైన విషయాల చేత బాధపడుతున్నాను ప్రభువా, వాటి నుంచి నేను బయటపడాలి అని చెప్పేసి దేవుణ్ణి అడగండి. ఆశీర్వాదం పొందుకుంటావు, దీవెన పొందుకుంటావు. ప్రభువే చెప్తున్నారు కదా, ఆశీర్వాదమునకు వారసులగుటకు మీరు పిలువబడితిరి. మీరు ఫలించండి, అభివృద్ధి పొందండి, విస్తరించండి, ఇంకా ఉన్నతమైన స్థితికి వెళ్ళండి, ఆశీర్వాదకరంగా మీరు మార్చబడాలి. మీరు బహుగా ఫలించడం వలన నా తండ్రి మహిమపరచబడతాడు, మీరు ఆయనతో కలిసి ఉంటే ఇంకా దీవించబడతారు అని చెప్తా ఉంటున్నప్పుడు ఇంకెందుకు ఆలస్యం? ఇప్పుడే ప్రార్థన చేయి, ఇప్పుడే దేవుణ్ణి అడుగు. ఈ వాగ్దానం వింటున్నప్పుడే ప్రభువా నా పట్ల కార్యాలు జరిగించు తండ్రి అని ప్రభువు దగ్గర వేడుకో. హన్నా దేవుని సన్నిధిలో మోకరించి ప్రార్థన చేసింది, ప్రభువా నాకు సంతానాన్ని అనుగ్రహించవా, నాకు బిడ్డను ఇస్తే నీ సన్నిధిలో నేను అర్పిస్తానని ఎంత కృతజ్ఞత కలిగి, ఎంత సమర్పణ కలిగి దేవుని దగ్గర వేడుకుంటుంది. మరి నీ ప్రార్థన ఏంటి? నీ విశ్వాసం ఏంటి? ఏడుస్తున్నావు, కన్నీరు గారుస్తున్నావు, బాధపడుతున్నావు, ఇబ్బందితో ఉంటున్నావే తప్ప దేవుని దగ్గరికి వస్తే విడుదల ఇస్తాడు కదా నాకు, ఆయన యొద్దకు వెళ్ళి అడిగితే విశ్వాసంతో దేవుని దగ్గర ప్రార్థన చేస్తే విడుదల నేను పొందుకుంటాను కదా అనే విశ్వాసం ఏమైంది? ప్రతి ఉదయకాలము కూడా మాకు ఫోన్ చేసి, పాస్టర్ గారు ఎగ్జామ్స్కి వెళ్తున్నాం, దయచేసి నాకు గుర్తుండట్లేదు, రాయలేకపోతున్నాను, అయ్యో నేను ప్రిపేర్ అవుతున్నాను కానీ ఆ జ్ఞానం నాకు సరిపోవట్లేదంటే ఒక మాట చెప్పగలను, దేవుణ్ణి అడుగు, ప్రభువా నాకు జ్ఞానం ఇవ్వయ్యా, చదివింది నాకు గుర్తుండట్లేదు ప్రభువా, ఏం చేయాలో అర్థం కావట్లేదు అని అడిగితే అలనాడు సొలొమోను కంట దేవుడు జ్ఞానం ఇచ్చి నడిపించాడంట. నీకు కూడా మంచి జ్ఞానమును, శక్తిని, వివేచనను దేవుడే ఇస్తాడు. ఉన్నతమైన పొజిషన్కి వెళ్ళాలని ఆశపడుతున్న బిడ్డలారా, ఎస్తేరును మీరు చూడండి. దేవా నేను రాణి అవ్వాలనుకుంటున్నానని దేవుని దగ్గర మొక్కి ప్రాకులాడి ప్రాధేయపడి వేడుకున్నప్పుడు దేవుడు ఎంత కృపదయ చేశాడండి. ఎస్తేరుకు కష్టం వచ్చినప్పుడు ఏం చెప్పింది? నా చెలికత్తెలందరితో కూడా కలిసి నేను ఉపవాసం ఉండి ప్రార్థన చేస్తానంటది. యెహోషాపాతు ఏమంటాడు? నా సైన్యం అంతటితో కలిసి ఉపవాసం ఉండి ప్రార్థన చేద్దామంటాడు. ఈరోజు మీతో కూడా చెప్పగలను, మనమందరం కూడా కలిసి చేసే ప్రార్థన వలన అద్భుతాలు మనం చూడగలము, ఆశీర్వాదకరమైన కార్యాలు చూడగలము. మన ప్రవర్తన మారుతుంది, మన జీవితం మారుతుంది, మన నడవడిక మారుతుంది, మన యథార్థ జీవితం మారుతుంది. దేవుని వాక్యము ద్వారా మహోన్నతమైన కృపను మనం పొందుకోగలుగుతాం. మీ దుఃఖ దినములన్నిటినీ కూడా దేవుడే విడుదల ఇచ్చి, సమాధానం ఇచ్చి, సంతోషభరితంగా నిలబెడతాడో, శ్రేష్టమైన దాన్ని మీకు ఇస్తాడో. మన కొరకు ఆయన దాచి ఉంచిన మేలులో చాలా గొప్పవి. మహోన్నతమైన శక్తి త్వరలోనే మీరు చూడగలుగుతారు, బలమైన సాక్షులుగా ఉండగలుగుతారు. ఆరోగ్యాన్ని ఇచ్చేది, ఐశ్వర్యం ఇచ్చేది, పరలోకాన్ని ఇచ్చేది, రక్షణ అనుగ్రహించేది, మన జీవితాల్లో మేలుల చేత నింపేది, రెట్టింపు ఘనతనిచ్చేది, సంతోషభరితంగా నింపేది ఆయన నామములోనే మనకు కలుగుతుందని చెప్పేసి ఎప్పుడైతే దేవుని దగ్గర ప్రాధేయపడి వేడుకుంటావో, దేవా ఎలా వెళ్ళాలో అర్థం కావట్లేదు, ఏం చేయాలో అర్థం కావట్లేదు, ఎలా నడవాలో అర్థం కావట్లేదు అంటే ప్రార్థన చేస్తూ మొరపెడుతూ ఆయన్ని అడిగితే ఆయనే సహాయం చేస్తారు. ఎక్కువగా ఆలోచించబాక, ఎవరిని నమ్మేసేయబాక, ఎవరిని ఎక్కువగా ప్రేమించేకో, ఎక్కువగా ఎవరి మీద కేర్ తీసేసుకోబాక. ఎందుకంటే మనుషులు నమ్ముకున్నట్టు కంటే యెహోవాను ఆశ్రయించటమేలో. ఈ మనుషులు నమ్మావు, వీళ్ళే ఏడిపిస్తుంది నేను, ఈ మనుషులు ఏదో చేస్తారని ఆశపడ్డావు, కానీ వీళ్ళే బాధ పెడుతున్నారు, నీ ఏడుపుకి కారణమవుతున్నారు. మనుషుల మీద ఆధారపడకుండా నీతిగా బ్రతుకు. మీరేమో నీతిగా బ్రతకమని చెప్తున్నారు పాస్టర్ గారు, నీతిగా జీవిస్తున్నా సరే నాకెందుకు శ్రమలు వస్తున్నాయి అంటే నువ్వేం భయపడవలసిన అవసరం లేదు, బాధపడాల్సిన అవసరం లేదు. నీ వాగ్దానం, నీ ఆశీర్వాదం చాలా గొప్పది. నీ జీవితంలో ఎక్కువ శ్రమలు ఉన్నాయా, నీవు అత్యున్నతంగా నడిపించబడతావు. నీకు వచ్చిన బాధలు బట్టి ఏం కలవరపడబాక, నిన్ను ఉన్నతమైన స్థితిలో నా యేసయ్య తప్పకుండా నిలబెట్టబడునుగాక. ఉన్నతమైన ఆశీర్వాదము నీవు నీ కుటుంబము నింపబడుతూ సమాధానమైన మేలుల చేత నడిపించబడుదురుగాక. ఈ వలయాలు, ఈ భయంకరమైన సంఘటనలో, ఈ ఆందోళనతో నేను కలవరపడిపోతున్నాను పాస్టర్ గారు, ఈ డిప్రెషన్కి గురైపోయాను, నా వల్ల కావట్లేదు అనుకుంటున్నావేమో. దేవుని మీద భారం ఉంచు. ఆయనకు నీ పట్ల ఒక ప్లానింగ్ ఉంది, ఒక పర్పస్ ఉంది. నువ్వేమీ మామూలుగా పుట్టలేదు. దేవుడు నీకు ఇచ్చిన ఐరిష్, నీకు ఇచ్చిన ఫింగర్ ప్రింట్ ఇంకెవ్వరికీ లేదు కదా. అంటే నువ్వు పుట్టడము, నువ్వు పెరగడము, నువ్వు ఈరోజు ఈ స్థితిలో ఇప్పుడు ఈ సమయం కూడా vakyam వింటున్నావు అంటే ఆయన నీతోనే మాట్లాడుతున్నాడు. నీ పరిస్థితులతో నువ్వు ఎదుర్కొంటున్న సమస్యలన్నింటిని బట్టి ఆయన నిన్ను చూస్తూ అడుగుతున్న మాటను, మరి ఆయన మాటను పరిశీలన చేస్తున్నావా? ఆయన దగ్గరికి వస్తున్నావా? ఆయన దగ్గర వేడుకుంటున్నావా? ప్రయాసపడి భారం మోస్తున్న సమస్త జనులారా, మీరు ఆయన యొద్దకు రండి. ఆయనే మీకు విశ్రాంతిని కలుగు చేస్తారు, కృప కలుగు చేస్తారు, సమాధానాన్ని అనుగ్రహిస్తారు. ఉన్నతమైన దీవెన దేవుడు మీ అందరికీ కూడా అనుగ్రహించబడును గాక. ఆమెన్. తల్ల వంచండి, నాతో పాటు కలిసి మీరందరూ కూడా ప్రార్థన చేయండి. కృపా సత్య సంపూర్ణుడా, మా గొప్ప దేవ, నీ కృప కలిగిన దయ కలిగిన బంగారు పాదములకు మరొకసారి వందనములు, స్తుతులు, స్తోత్రములు తండ్రి. మా ఎడల మీకున్న తలంపులు బహువిస్తారములయ్యా, వాటిని వివరించి చెప్పేదని అనుకుంటున్న లెక్కకు మించిన ఆశీర్వాదాలు, మహోన్నతమైన కృపలు, అత్యున్నతమైన ఆశీర్వాదాలు మా అందరి జీవితంలో మీరు అనుగ్రహిస్తున్నందుకు స్తోత్రాలు తండ్రి. నీ బిడ్డలను, కుటుంబాలను మీరు మిక్కిలిగా ఆశీర్వదింపచేయండి. ఫలభరితమైన దీవెన ప్రతి ఒక్కరికి కూడా మీరు అనుగ్రహించండి. ఆర్థికపరమైన సమస్యలు, రోగ సమస్యలు, కుటుంబ సమస్యలు, జాబ్ కొరకు ఇల్లు కట్టుకుంటున్న బిడ్డలు ల్యాండ్ ఇష్యూస్తో, అలాగే కుటుంబ కోర్టు గొడవలతో బాధపడుతున్నారు, అక్రమ సమస్యలతో విదేశాల్లో ఉండి అనేక బాధలు అనుభవిస్తున్న మా ఆత్మీయులైన బిడ్డలందరి చుట్టూ మీ కృప, క్షేమమును, వృద్ధిని, సమాధానాన్ని కలుగు చేసి అత్యున్నతమైన దీవెన ద్వారా నీ బిడ్డలను నింపి కాపుదల దయచేయండి. మరొక వాగ్దానము ద్వారా మా అందరితో మీరు మాట్లాడినందుకు స్తోత్రాలు తండ్రి. ఈ 40 రోజులు మాకు బలమైన శక్తిని అనుగ్రహించండి. ఈ ఉపవాస ప్రార్థనలు చేయడానికి తగినటువంటి కాపుదల, కృప, బలమును, శక్తి ప్రతిరోజు కూడా ప్రార్థించుకోవడానికి తగినటువంటి కాపుదల మా అందరి జీవితాల్లో మీరు అనుగ్రహించమని, స్థిరపరచమని, ఆదరణ కలుగు చేయమని, నెమ్మదితో సమాధానముతో నీ బిడ్డలను నింపి కృపచూపి క్షేమాభివృద్ధిని కలుగు చేసి స్థిరపరచమని మా ప్రియ రక్షకుడైన యేసు నామములో అడుగుచున్నాము తండ్రి, ఆమెన్. మన తండ్రి అయిన దీవెన, కుమారుని యొక్క కృప, పరిశుద్ధాత్మని అన్యోన్య సహవాసపు సన్నిధి ఎల్లకాలము దేవుని ఆత్మ బిడ్డలకు, కుటుంబాలకు తోడై ఉండి ఉన్నతమైన కృప బిడ్డలందరికీ దయచేయబడునుగాక. ఆమెన్. యేసు రక్తమే జయం, సిలువ రక్తమే జయం. ప్రభు యేసు నామములో సంపూర్ణ జయము. అపవాది క్రియలకు అనంత నాశనమును కలుగునుగాక. ఆమెన్. 40 రోజుల ఉపవాస ప్రార్థన క్రమం ఉదయం 6 గంటల నుంచి మధ్యాహ్నం 3 గంటల వరకు. దయచేసి తప్పకుండా ప్రార్థనలు ఏకీభవించండి. ఒకవేళ అంత సమయం మేము ఫాస్టింగ్ ఉండలేం పాస్టర్ గారు అనుకుంటే 12 వరకు కూడా మీరు ఫాస్టింగ్ ఉండొచ్చు. ఒకవేళ మేము ఉపవాస ప్రార్థనలు చేయలేము అనుకుంటే కనుక తప్పకుండా ప్రార్థనలు ఏకీభవించండి. అందరం కలిసి సంఘాలుగా, కుటుంబాలుగా ఉంటున్న క్రైస్తవ బిడ్డలందరూ కూడా కలిసి ఉపవాస ప్రార్థన చేస్తూ దేవునికి బలమైన సాధనంగా మనమందరం మార్చబడదాము. ప్రతిరోజు ఉదయం 6 గంటలకు లైవ్ ఆరాధన వస్తుంది. అలాగే ఈ 40 రోజులు కూడా ప్రతిరోజు 11 గంటలకు, ఉదయం 11 గంటలకు లైవ్ ఆరాధన వస్తుంది. తప్పకుండా ఏకీభవించండి. వాక్యాన్ని షేర్ చేయండి. మీ ప్రార్థన అవసరతలు తెలియచేయండి. మందిర నిర్మాణాల గురించి, పరిచర్య గురించి మీ అనుదిన ప్రార్థనలో జ్ఞాపకం ఉంచుకోండి. దేవుడు మిమ్మల్ని అందరినీ దీవించునుగాక. ఆమెన్.